కానీ నేను చెప్పేది నిజం. ఒకసారి దేవుడు నరులను యథార్థవంతులుగానే, ఈ ముద్ద మంచిది కాదు. యేసు రక్తము పరిశుద్ధునిగా చేసింది. ఎంత క్లియర్గా.
యేసులాడు దేవుని యొక్క మహాకృపలో ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. జన్మ పాపం, చేసిన పాపం, అపరాధం, పాపం, ఇలా పాపం మీద పాపం, పాపాలంటూ పాపాల గురించి చెబుతూ ఈ పాపం ఆ పాపం అంటూ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి దానికి పాపాన్ని అంటగడుతూ ప్రజలపైన అనేకమైనటువంటి భావోద్రేకాలు తీసుకొస్తూ మొత్తానికైతే ఈ బైబిల్ యొక్క హిస్టరీని, చరిత్రను కొన్ని రకాలుగా బోధిస్తున్నటువంటి ఈ సమయంలో కొంతమంది జన్మ పాపం ఉందని, మరికొంతమంది కర్మ పాపం ఉందని, మరికొంతమంది చేసిన పాపం ఉందని, మరికొంతమంది ఇదిగో ఇది చేస్తే పాపం అని చెబుతూ ఆజ్ఞ అతిక్రమమే పాపం అంటూ ఇలా బోధిస్తున్నటువంటి సేవకులు లేకపోలేదు. అయితే ఈ సమయంలో నేను ముందుగా ఒక్కొక్క పాయింట్గా మీకు అందించాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో మనకు కిరణ్ పాల్ గారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు. ఆ తర్వాత అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు కూడా కొన్ని సందేశాలు అందించారు. సో వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వాటన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ముందుగా అసలు మనమేమి నేర్చుకున్నామో చెప్పాలన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. గమనిద్దాం. ముందుగా జన్మ పాపమును ఈ ఉదయకాల వేళ మీ అందరికీ నేర్పించాలని, తెలియచేయాలని, అసలు ఉందా జన్మ పాపం అనేది ఉందా అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా గమనిద్దాం. జన్మ పాపం ఉందా అంటే జన్మ పాపము లేనే లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. 100% చెప్పగలుగుతున్నాను. ఎందుకు చెప్పగలుగుతున్నాననే విషయాన్ని మీరు ముందు చూస్తారు. దయచేసి మీరు తొందరపడి కామెంట్ కానీ, తొందరపడి మరలా ఇంకా వేరే రకంగా ఆలోచన చేయటం కానీ చేయొద్దు, ప్లీజ్ అండ్ రిక్వెస్ట్. బట్ ఈ వీడియో కంటిన్యూ చేయండి, ఈ వీడియోని చూడండి, క్లియర్గా కంప్లీట్ చేయండి. చేసిన తర్వాత ఈ విధంగా చెప్పినటువంటి మాటను మీరు ఆలోచన చేయండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్ను దగ్గరకు పెట్టుకొని దాన్ని చదివి ఇది సత్యమా అసత్యమా అని చెప్పి అప్పుడు మీరు ఆలోచన చేసుకొని కామెంట్ చేయండి, లేదా నాతో మాట్లాడండి. నేను మీ కొరకు నంబర్ పెడతాను, నా వాట్సాప్ నెంబర్. సో మీకేమైనా డౌట్స్ కానీ ఆలోచనలో తేడా కానీ ఉంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీకున్నటువంటి సలహా సూచనలు నాకు అందించాలని ప్రభుపేట మనవి చేస్తూ నేను యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. వెళ్దామా? లైవ్లోకి వెళ్దాం. దేవుని కృపలో ముందుగా వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని కృపలో దేవుని ప్రేమటువంటి దేవుని పిల్లారా, ఈ సమయంలో మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ముందుగా నేను వాక్య పరిచర్య, దేవుని యొక్క మాట, దేవుని యొక్క శక్తిని గురించి మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. గమనించండి, జన్మ పాపం ఉందని బోధిస్తున్నటువంటి సావుకులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా ఈ వాక్య పరిచర్యగా సవాలుగా ఉండబోతుంది. కాబట్టి ఒకవేళ మీరు ఏ కామెంట్స్ పెట్టినా నాకు ప్రాబ్లం లేదు, కానీ ఆలోచన చేయకుండా కామెంట్ పెడితే మాత్రం మీకు ప్రాబ్లమే, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నానో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ముందుగా జన్మ పాపము అన్నారు. జన్మ పాపం ఉందని బోధిస్తున్న వారు ఉన్నారు. అసలు జన్మ పాపం అంటే దానికి అర్థం ఏంటి? జన్మ పాపము అంటే దానికి అర్థం ఏంటి? ఒక వ్యక్తికి జన్మనిచ్చేవాడు పాపి అని అర్థం. జన్మ పాపము అనగా జన్మనిచ్చేవాడు, జన్మనిచ్చిన వానికి, జన్మలో ఉన్నవానికి జన్మ ఇచ్చేవాడు చేసినటువంటి పాపమునే జన్మ పాపం అంటుంది బైబుల్. ఓకేనా? సో జన్మ పాపం అని బైబుల్లో ఉందని, బైబుల్ బోధిస్తుందని, బైబుల్లో రాయబడదని అనేకులు బోధ చేస్తున్నటువంటి వారు లేకపోలేదు. ఈ సమయంలో వారికి నా ముందుగా నా క్వశ్చన్ ఏంటంటే, జన్మ పాపం అంటే జన్మించిన వ్యక్తికి వచ్చినటువంటి పాపం. ఓకేనా? రైట్. ఇప్పుడు మనము ఒకసారి ఆదామును గురించి నేర్చుకోబోతున్నాం. ఆదాము ద్వారా జన్మ పాపం వచ్చిందని, అవ్వ ద్వారా జన్మ పాపం వచ్చిందని బోధిస్తున్నటువంటి సావుకులందరికీ కూడా, విశ్వాసులందరికీ కూడా ఈ సమయంలో నేను ఈ బోధ ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారని నేను జ్ఞాపకం చేస్తున్నాను. విషయం ఏంటంటే, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. ఆ తర్వాత మీరు నాతో కలిసి ట్రావెల్ చేయాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. దయచేసి కొంచెం ఈ వీడియో అర్థం కావాలి కాబట్టి మీకు కొంచెం లెంత్గా ఉంటుంది వీడియో. అయితే ఈ వీడియోలో కంప్లీట్ కాదు, మరలా వీడియోలు చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు కొంచెం సహనం కలిగి, ఓపిక కలిగి వినగలిగితేనే ఈ వాక్య పరిచర్య అర్థమవుద్ది. అర్థం కాకుండా మీరు వ్యర్థమైన మాటలు మాట్లాడితే ఇంకా దానికి ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి ముందుగా నేను మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ముందుకు తీసుకువెళ్తాను. ఒకసారి వెళ్దాం రండి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము ఒకసారి మనము 16వ వచనాన్ని గనుక మనం చదువుకోగలిగితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు రాశాడు. 17వ వచనంలో కూడా రాశాడు. ఒకసారి నేను 17వ వచనాన్ని క్లియర్ చేస్తాను, ఎందుకంటే జన్మ పాపమును గురించి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ఒకసారి నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. లేకుంటే నేను కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను అక్కడ కూడా ఈ యొక్క రెఫరెన్స్ వేస్తాను. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మూలముగా పుట్టినవాడు ఎవడు కూడా పాపము చెయ్యడు.
గమనించండి, మొదటి మానవుడైనటువంటి ఆదామును ఒక తల్లి గర్భములో నుండి జన్మనివ్వలేదు, ఒక తండ్రి ద్వారా తనను ఈ భూమి మీదకి తీసుకురాలేదు. అంటే ఆదాముకు తల్లిదండ్రులు లేరు, ఆదాముకు ఎవరు ఒక స్త్రీ గర్భమివ్వలేదు, ఆదాముకు ఎవరు కూడా జన్మనివ్వలేదు. అర్థమవుతుందా? అంతేకాకుండా అతనికి తల్లి లేదు, అతనికి తల్లి ప్రేమ లేదు, తల్లి పాలు తాగలేదు. అర్థమవుతుందా? సో అతడికి ఎలాంటి జన్మనిచ్చారు? ఇప్పుడు చెప్పాలి, జన్మ పాపం ఉందని చెబుతున్నటువంటి వారికి నా ప్రశ్న ఏంటంటే, అసలు జన్మే లేనటువంటి ఆదాముకు జన్మ పాపం ఎలా వచ్చింది? అసలు జన్మే లేనటువంటి అవ్వకు జన్మ పాపం ఎలా వచ్చింది? వీళ్ళిద్దరు ఎలా పుట్టారు అని అంటే దేవుని మూలముగా పుట్టారు వీళ్ళు. దేవుని యొక్క స్వారూప్యములో దేవుడు క్రియేట్ చేయగలిగాడు. అలాంటి ఈ జన్మను జన్మ పాపం ఉందని మీరు ఎలా బోధించగలరు? ఎక్కడ చెబుతున్నా, దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చెయ్యడు, it's a not a sinner అని బైబుల్ తెలియజేస్తా ఉంది. మీరేమో జన్మ పాపం ఉందని అంటారు. ఇదిగో ఆదాము నుండి జన్మ పాపం వచ్చిందంటారు, ఆదాము నుండి జన్మ పాపం, అవ్వ నుండి జన్మ పాపం వచ్చిందంటారు. ఎలా వచ్చింది? ఇప్పుడు ఒక తల్లి గర్భములో పుట్టినటువంటి ఆదాముకు జన్మ పాపం ఎలా వస్తుంది? అసలు జన్మే లేదు అతనికి. ఎప్పుడైనా ఈ విషయాన్ని గమనించారా? జన్మ పాపము లేనివాడు, జన్మించని వాడు, ఒక తల్లి గర్భము లేనటువంటి వాడు, ఒక తండ్రి సహాయము లేనటువంటి వాడు, ఒక తండ్రి జీన్స్ లేనటువంటి వాడు, ఇతడు దేవుని మూలముగా పుట్టాడు. దేవుడు క్రియేట్ చేశాడు. దేవుడు క్రియేట్ చేశాడు కాబట్టి దేవుని మూలముగా పుట్టిన వానిలో పాపముండదు. అర్థమవుతుందా? ఆయన క్రియేట్ చేశాడు. ఆయన క్రియేట్ చేసినప్పుడు పాపం ఎలా ఉంటుంది? ఒక తల్లి లేని వాడికి పాపం ఎలా ఉంటుంది? ఒక తండ్రి లేని వాడికి పాపం ఎలా ఉంటుంది? కనీసం తల్లి చనుబాలు కూడా తాగనటువంటి వాడు. అర్థమవుతుందా? ఏదో ఒక చిన్న పిల్లవాడుగా పుట్టి కొంచెం కొంచెం ఎదిగి పెద్దగా ఎత్తుగా పెరిగినటువంటి వాడు కూడా కాదు కదా.
చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించాలి. కొన్ని విషయాలను నేను మీకు ముందుగా తెలియజేయడానికి ఈ విషయాలన్నీ కూడా చెబుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇదంతా ఉండదు. క్లియర్ కట్టుగా స్పష్టంగా మీకు అర్థమయ్యే రీతిగా మీ ఈ మాటలన్నీ కూడా నేను మీకు క్లియర్గా గుర్తు చేస్తాను. గమనిద్దాం. నేను ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ముందుగా గమనించినట్టయితే దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. ఓకే, దేవుని మూలముగా ఎలా పుట్టాడు అంటే తల్లి గర్భము లేకుండా పుట్టాడు, తండ్రి యొక్క ప్రమేయం లేకుండా పుట్టాడు, తల్లిదండ్రులు లేకుండా పుట్టాడు. ఈ ఎలా పుట్టాడు అంటే దేవుడే క్రియేట్ చేశాడు, నేల మట్టితో దేవుడే క్రియేట్ చేశాడు. సో వీరికి తల్లిదండ్రులు లేరు, దేవుని మూలంగా పుట్టారు అంటే దేవుడే క్రియేట్ చేసుకున్నాడు వారిని. కాబట్టి వారిలో ఏ పాపము కూడా లేదు. ఓకే, ఇది జన్మ పాపం ఉందని బోధిస్తున్నటువంటి వారికి మాత్రమే ఈ వీడియోని అంకితం చేస్తూ ఉన్నాను నేను. ఒకవేళ మీ జీవితాల్లో ఎప్పుడైనా ఆదాము జన్మ పాపము నుండి మనందరికీ కూడా పాపం వచ్చిందని చెప్పి బోధిస్తున్నటువంటి వారు ఉంటే, ఒకవేళ నేను మీతో మాట్లాడటానికి రెడీగా ఉన్నాను నేను. ఓకేనా? ఒక జన్మ లేనటువంటి వానికి జన్మ పాపము ఎలా వస్తుంది? జన్మే లేదు, జన్మ పాపం ఎలా వస్తుంది? స్తుతి కలుగునుగాక. కొన్ని విషయాలు ఇక్కడ మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు 17వ వచనాన్ని నేను పూర్తిగా చదవాలని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. దుష్టుడు వానిని ముట్టడు. అందుకే ఇదే బైబిల్లో ఒకవేళ సాతానొచ్చి మోసం చేసి పాపములో పడేసింది, లేకపోతే ఆజ్ఞ అతిక్రమించేలాగా చేసిందని అనుకుంటారు. కానీ దేవుడు ఆదాముకు ఆజ్ఞ ఇవ్వలేదు. ఆజ్ఞ కాదది, మాట ఇచ్చాడు. మాట వేరు, ఆజ్ఞ వేరు. చెప్పిన మాట వేరు, ఆజ్ఞ వేరు. అర్థమవుతుందా? సో ఆజ్ఞ కాదది, మాట. ఒకవేళ మాటే కదా, అది కూడా ఆజ్ఞ అనుకుంటే ఓకే, ఆజ్ఞ అనుకుందాం, కొద్దిసేపు మునిగిపోయిందేముంది, అది ఆజ్ఞే, అది మాటే. Okay right. ఇక్కడ చదువుకుందాం ఒకసారి. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు ఎరుగుదుము. లోకమంతా అలా ఉందని చెబుతున్నాడు ఇక్కడ. సరే ఓకే, ఇప్పుడేమో ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. ఒకవేళ దేవుడు వద్దన్న పని, వద్దన్న పండు, వద్దన్నటువంటి ఫ్రూట్ తిన్నాడు కాబట్టి అక్కడ అపరాధము పాపము చేశాడని చెప్పేసి మనం అంటూ ఉంటాం.
కాబట్టి ఈ సమయంలో ఆ విషయాన్ని కూడా నేర్చుకుందాం. ఆదాము చేశాడా? చాలా మందికి తెలుసు అంటారు కదా, ఆదాము చేశాడా? అసలు ఆ విషయం తెలుసుకోవాలి కదా. దేవుడు క్రియేట్ చేసిన వాడు పాపంలో పడ్డాడా? పాపాన్ని లోపలికి తీసుకున్నాడా? దేవుని మూలముగా పుట్టినవాడు పాపం చేయడం చెబుతా ఉంది ఇక్కడ. సరే, ఏం జరిగింది ఒకసారి ఆ విషయాన్ని కూడా మనము నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మీ దగ్గర బైబుల్ ఉంటే ఒకసారి చదువుకోండి ఈ మాట. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంది. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. మొదట ఆదామును తర్వాత అవ్వను నిర్మించబడిరి కారా? ఎస్, అందులో ఎలాంటి మార్పు లేదు. మొదట ఆదామే సృష్టించబడ్డాడు. గర్భఫలము కాదు వీళ్ళు. మరలా మీరు అక్కడికి వెళ్ళొద్దు. వీళ్ళు అక్కడ తల్లిదండ్రులు వీరిని కనలేదు. వీళ్ళు జన్మ లేనటువంటి వారు. వీరిద్దరు ఎవరు అంటే జన్మ లేనివారు, జన్మించిన వారు కాదు, జన్మ లేనివారు. స్తుతి కలుగునుగాక. గమనిద్దాం ఇప్పుడు. మరియు ఆదాము మోసపరచబడలేదు. 14వ వచనంలో రాయబడిన మాట. మరియు ఆదాము మోసపరచబడలేదు. మోసపరచములో పడలేదు అంటే మోసంలో పడలేదు. మరి అందరూ జన్మ పాపం ఉంది ఆదాము ద్వారా అంటారు. మోసపరచబడలేదు. ఎవరు? ఆదాము మోసపరచబడలేదు. ఆదాము దేవుని మూలముగా దేవుని హస్తముల చేత చేయబడిన వాడు, జన్మ పాపము లేనటువంటి వాడు. జన్మలో పాపము లేదు, నడకలో పాపము లేదు, చూపులో పాపము లేదు. అసలు ఆయనకి పాపం అంటే ఏంటో తెలియదు. పాప ప్రక్షాళన చేయాల్సిన అవసరమే లేదు ఆయనకి. పాపం అంటే ఏంటో కూడా తెలియనటువంటి వాడు. ఎందుకంటే ఒక జన్మ తల్లి ద్వారా వచ్చింది కాదు, తండ్రి ద్వారా వచ్చిన జన్మ కాదు. అర్థమవుతుందా? ఇది అద్భుతమైనటువంటి విషయాలు. ఈ విషయాలు ఇక్కడ ఈయనకి జన్మే లేదు అంటే జన్మ పాపం వచ్చిందంటారు. ఆదాము ద్వారా భూమిలోనికి సంక్రమించిందంటారు. ఆదాము ద్వారా, ఆదాము అవ్వల ద్వారా ప్రపంచంలోకి వచ్చిందంటారు. ఆదాము అవ్వల ద్వారా అందరిలోకి వచ్చిందంటారు. ఎలా వచ్చింది? స్తుతి కలుగునుగాక. చూద్దాం ఒకసారి, మరలా చదువుతున్నాను. 13వ వచనం నుంచి 14వ వచనాలు క్లియర్గా మీకు చదివి వినిపిస్తాను. మొదట ఆదామును తర్వాత అవ్వను నిర్మించబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు, కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ గమనించాలి, స్త్రీ అపరాధములో పడినప్పుడు స్త్రీ ద్వారా భూమి మీదకి భూఫలము అనగా ప్రజలు రారు. స్త్రీ ద్వారా ప్రజలు ఈ భూమిలోనికి రారు. స్త్రీ ద్వారా ప్రజలు ఒకవేళ స్త్రీలుగా పురుషులుగా ఈ భూమి మీద పుట్టరు. ఒకవేళ పుట్టాలి అంటే ఆదాము వలనే పుట్టాలి. ఆదాము మోసపరచబడలేదు అని క్లియర్ కట్టుగా ఇక్కడ రాయబడింది. స్తుతి కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఎస్, ఒకవేళ ఈ అపరాధమును, స్తుతి కలుగునుగాక, ఈ అపరాధముని ఇక్కడ రాయబడింది. ఏమనుంది? ఈ అపరాధముని ఇక్కడ రాయబడింది. ఇదే మాట మరొక తెలుగు బైబిల్ గ్రంథం నా దగ్గర ఉంది. దీనిలో ఏమని రాస్తాడు ఒకసారి నేను చదివి మీకు వినిపిస్తాను. మొదటి తిమోతి పత్రికలోనే ఈ మాటను ఒకసారి, మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని నేను మీ కొరకు చదివి వినిపిస్తాను. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని నేను మీ కొరకు చదివి వినిపిస్తాను. ఒకసారి చూద్దాం. ఒకసారి ఏమని ఇక్కడ రాశాడు దేవుని యొక్క కృపలో మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏమని రాశాడంటే 13లో, అయితే అంతేకాదు, మోసపోయినది ఆదాము కాదు, స్త్రీ మోసపోయి అపరాధములో పడింది. అర్థమైందా? ఆదాము మోసపరచబడలేదు. మోసం చేయని వాని జీవితంలోనికి పాపం ఎలా వస్తుంది? మోసం చేయనటువంటి వ్యక్తిలోనికి పాపం ఎలా వస్తుంది? ఇక్కడ అవ్వ చేసింది విషయం ఏం చేసిందట? అపరాధంలో పడిందట. అపరాధంలో పడితే ఏం కావాలి అక్కడ? దేవుడు ఒక మాట చెప్పాడు, ఒకవేళ నేను చెప్పినటువంటి మాట మీరు వినకపోతే ఏం జరుగుద్దంటే మీరు చనిపోతారు. Your the die, వెంటనే చనిపోతారు మీరు. అర్థమవుతుందా? వెంటనే చనిపోతారు మీరు. కాబట్టి మీరు చనిపోలేదు అంటే, ఆదాము అవ్వలు మొదట నిర్మించబడినటువంటి ఆదాములు చనిపోలేదు అంటే, అవ్వ చనిపోలేదు అంటే ఆదాము పాపమే చేయలేదు, అవ్వ అపరాధములో పడింది.
కాబట్టి వీరిద్దరికి ఒక ప్రత్యేకమైనటువంటి వీరు చేసినటువంటి అపరాధమును బట్టి, ఎందుకంటే అవ్వ తిన్న తర్వాత ఆదాము కూడా తినిపించింది కదండి. అవ్వ తిన్న తర్వాత ఆదాము కూడా కొంచెం తిన్నాడు కదండి. కాబట్టి ఆ పాపమును, ఏ పాపమును, ఆ ఫ్రూట్ను తిన్నటువంటి పాపమును, లేక ఆ ఫ్రూట్ తింటే ఏం కావాలి? చచ్చిపోవాలి. ఆ అపరాధ రుసుముకు ఏం కావాలి? చనిపోవాలి. కానీ ఎందుకు చనిపోలేదు వాళ్ళు? ఎందుకు వారు చనిపోలేదు అంటే ఇక్కడ చదువుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. వాళ్ళు చనిపోకుండా ఉండటానికి గల కారణం ఏంటో మనం ఇప్పుడు నేర్చుకోబోతూ ఉన్నాం. ఏమంటున్నాడు ఇక్కడ గమనిద్దాం దేవుని పిల్లారా. దేవుని యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేస్తా ఉంది 15వ వచనంలో. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడగలిగితే, తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతను వేడుకొనును. ఏ పాపము ఉందట? మరణకరము కాని పాపము కలదు. కాబట్టి ఆదాము అవ్వలు చేసినటువంటి, లేకుంటే అవ్వ చేసినటువంటి అపరాధమును బట్టి ఆదాములోనికి ఒకవేళ ఫ్రూట్ వెళ్ళింది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పాపం ఏమైందంటే మరణకరము కాని పాపమయ్యింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇక్కడ ఏమంటాడంటే 16వ వచనంలో, సకల దుర్నీతియు పాపమే, సకల దుర్నీతియు పాపమే. ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేస్తే, ఒక పాపమును కావాలని చేస్తే, ఒక తప్పును కావాలని చేస్తే అది పాపమే. అయితే మరణకరము కాని పాపము కూడా కలదు అని చెప్పేసి ఈ యొక్క 16వ వచనంలో రాస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీరు చక్కగా ఆలోచన చేయాలి. దేవుని మూలముగా పుట్టినవాడెవడునూ పాపము చేయడు. దేవుడు తన స్వహస్తములతో చేసుకున్నటువంటి ఆదాములో ఏ పాపము లేదు. It's a clear. అతనిలో జన్మ పాపము కానీ, కర్మ పాపము కానీ, చేసిన పాపము కానీ, తప్పు చేసిన పాపాలు కానీ, ఆజ్ఞ అతిక్రమమే పాపము కానీ, ఏ పాపము కూడా తన భవిష్యత్తులో జీవితంలో కూడా లేదు. ఎక్కడ ఆదాము చేసినట్టుగా కూడా లేదు. ఒకవేళ తీసుకొచ్చి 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 ఏం చేస్తారంటే అవి ఇచ్చినటువంటి ఫ్రూట్ను చూపిస్తారే తప్ప ఇంకొకటి ఏది కూడా వీళ్ళు చూపించలేరు. ఒకవేళ మీరు ఆ ఫ్రూట్ని చూపించగలిగితే విషయం ఏం చెబుతుందంటే వాళ్ళు చేసిన అపరాధమునకు పేరు ఏం పేరు అంటే మరణకరము కాని పాపము వారు చేసి ఉన్నారు. కాబట్టి వాళ్ళు మరణించలేదు, కాబట్టి వాళ్ళు బ్రతికున్నారు, కాబట్టి వాళ్ళు పిల్లల్ని కన్నారు వాళ్ళు, కాబట్టి దేవుని యొక్క స్వాస్థ్యములో వాళ్ళు ఉన్నారు. అయితే ఆ అపరాధమే ఆ ఏదేను తోట నుండి వాళ్ళు బయటికి బహిష్కరించింది తప్ప, ఇదే మరణకరము కాని పాపం అంటే చంపకుండా విడిచిపెట్టడం.
చంపకుండా విడిచిపెట్టడమే మరణకరము కాని పాపం. ఈ పాపం వారిని ఏమీ చేయలేదు, కానీ ఆ స్థలము నుండి మరొక స్థలంలోకి తీసుకొచ్చింది. అయితే చాలామంది ఏమంటారంటే, ఏదేను తోటలో ఉంటే మరణము ఉండేది కాదు అని అంటారు. ఏదేను తోటలో ఉంటే మరణం వచ్చేది కాదు అంటారు. కానీ ప్రేమటువంటి దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, ఎక్కడున్న ఫ్రూట్స్ తినేవాడు చనిపోవట్లేదా? ఎక్కడున్న నీళ్లు తాగి వాడు చనిపోవట్లేదా? వాక్యం ఏం తెలియజేస్తుంది? ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం, మన్నైనది మునపటి వలె మట్టిలోనికి చేరును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళును అని చెబుతుంది. అయితే ఆదాముకు మరణం లేకుండా బ్రతుకుతానని ఎక్కడైనా రాయబడిందా? ఆదామును చేసినప్పుడు మరణం లేకుండా జీవిస్తామని చెప్పాడు దేవుడు? ఆదామును చేసినప్పుడు ఇక నీ మరణం నీ దగ్గరకు రాదు, మాలాగే బ్రతుకుతామని దేవుడు చెప్పాడా? లేదు. కానీ ఈ రోజుల్లో కల్పించే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ కల్పితాలు కాదు, వాస్తవాలు నేర్చుకోండి. దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చేయడు. ఓకే, సో మీకు చాలా అర్థమైందని నేను అనుకుంటున్నాను. కొన్ని విషయాల్ని మనము క్లియర్ కట్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందుకే కొన్ని విషయాలు ప్రభువు ఇలాగన మనకు నేర్పుతున్నాడు. ఏమని నేర్పుతున్నాడంటే, అన్ని విషయాలు కూడా మనకి స్పష్టంగా నేర్పడానికి ప్రభువు మనకు దగ్గరగా ఉన్నాడు. ఈ విషయాలు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ సమయంలో నేను ఈ విషయంతో క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఉందా లేదా, ఒకవేళ కొంతమంది చెప్పినటువంటి విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించాలని ఆశపడుతున్నాను. సో కాబట్టి ఖచ్చితంగా బైబిల్ అర్థం చేసుకోండి, ఖచ్చితంగా అర్థం చేసుకోండి, ఖచ్చితంగా అర్థం చేసుకోండి. బైబిల్ సత్యమే బోధించింది. సత్యాన్ని కొంచెం అడ్డుగా పెట్టి మరి దుర్బోధలు చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. కాబట్టి దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయడు, దేవుని మూలముగా పుట్టినవాడు పాపాన్ని కోరుకోడు, దేవుని మూలంగా పుట్టినటువంటి వాడు ఏ ఒక్క తప్పు కూడా చేయడు. గమనించండి, ఆయన 930 సంవత్సరాలు బ్రతికాడు. ఎప్పుడైనా అపరాధము చేశాడా? ఎప్పుడైనా దొంగతనం చేశాడా? ఎప్పుడైనా మోసం చేశాడా? ఎప్పుడైనా దేవునికి విరోధమైన కార్యాలు చేశాడా? ఎవరు? Who is the person? Adam. ఆదాము అలా ఎప్పుడైనా చేశాడా? ఆదాము చేసినట్లు ఎక్కడైనా రాయబడిందా? కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, నేను ఆదాముని గురించే కాదు, మన లోపలికి వచ్చినటువంటి ఆ బీజం గురించి కూడా మాట్లాడబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్ కట్గా మనం నేర్చుకోబోతున్నాం. అద్భుతమైన విషయాలు ఉన్నాయి, స్వచ్ఛందమైనటువంటి చక్కని విషయాలు ఉన్నాయి, పరిశుద్ధమైన విషయాలు ఉన్నాయి, మనుషునికి అవసరమైంది కూడా ఉంది. ఓకేనా? మీరు పాపం పాపం అంటున్నారు కదా, నేను కొన్ని పాపాల గురించి కూడా కొన్ని విషయాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు నేర్పబోతున్నాను.
అంతేకాకుండా కొన్ని గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు కూడా నేను మీకు బోధించబోతున్నాను. అర్థమైందా? కొన్ని గ్రంథాలు మనకు యజుర్వేదము కానీ, అర్థమవుతుందా? ఇంకా మన కాడ ఉన్నటువంటి కొన్ని గ్రంథాల విషయాలు కూడా మీకు నేర్పాలని ఇష్టపడుతున్నాను. ఋగ్వేదము కానీ, ఇక చాలా విషయాలు ఉన్నాయి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక మనం మీకు కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు కూడా ఈ వీడియోల ద్వారా మీకు నేర్పాలని ఇష్టపడుతున్నాను. మీ అందరూ కూడా బాగుండాలి, మీ అందరూ బాగుండాలి. నేను కూడా చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. God bless you. అందరికీ శుభాలు కలుగును గాక. ఈ వీడియో షేర్ చేయండి, తెలుసుకోండి. ఇంకా కొత్త విషయాలు కావాలంటే ఇదిగో ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి. నిజమా కాదా, సత్యమా అసత్యమా? ఇక్కడ ఉన్నటువంటి ఈ వీడియోలో ఏమైనా అసత్యాలు మాట్లాడినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు వివరాలు తెలియచేయండి. నేను మీతో మాట్లాడని ఇష్టపడుతున్నాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. అందరినీ జ్ఞాపకం.